నంద్యాల బొమ్మల సత్రంలోని శ్రీ షిరిడి సాయిబాబా ఆలయం పునర్నిర్మాణం విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమం అక్టోబర్ 17వ తేదీన ప్రారంభిస్తున్నట్టుగా సాయి కమిటీ సేవకులు తెలిపారు. ఆదివారం ఆలయంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర నాయకుడు Malikireddy Rajagopal Reddy, SVR engineering college chairman వెంకటరామిరెడ్డి, doctor రామకృష్ణారెడ్డిలు పలువురు హాజరై కరపత్రాలు విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పునర్నిర్మిస్తున్న ఆలయం షిరిడిని తలపిస్తుందని, పూర్తిగా షిరిడి గ్రామాన్ని దర్శించుకున్న ఆనందాన్ని కలిగిస్తోందని అన్నారు. దాదాపుగా భక్తుల సహాయంతో 3.50 కోట్లతో నిర్మిస్తున్నట్టుగా వారు తెలిపారు. అక్టోబర్ 13వ తేదీన గోపూజ, గణపతి యాగశాల ప్రారంభమై 14న, 15న, 16న ప్రత్యేక పూజలు నిర్వహించి 17వ తేదీన నూతన షిరిడి సాయినాథుని విగ్రహం, మహాగణపతి, శ్రీ దత్తాత్రేయ, శ్రీకృష్ణ, శ్రీవల్లి దేవసేన, సుబ్రహ్మణ్యం స్వామి, నందీశ్వర విగ్రహాలు ప్రతిష్ఠిస్తున్నట్టుగా వారు తెలిపారు. ఈ తేదీలో ప్రతిరోజు అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. ఆ ప్రతిష్ఠా కార్యక్రమానికి భక్తులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో సాయి కమిటీ సభ్యులు, సేవకులు పాల్గొన్నారు.
ఈరోజు బొమ్మల సత్రంలో షిరిడి సాయిబాబా మందిరం గోచరు ఆవిష్కరించడం జరిగినది. ఎందుకంటే 13వ తేదీ నుంచి 17వ తేదీ వరకు స్వామివారి కార్యక్రమాలు జరుగుతాయి. అదేవిధంగా 17వ తేదీ స్వామిని ప్రారంభోత్సవం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి 13వ తేదీ నుంచి ప్రతిరోజు అన్నదానం కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా షిరిడి సాయిబా మనము షిరిడీకి పోతే ఏ విధంగా ఉంటుందో ప్రశాంతత గుడి లేకపోతే, అదేవిధంగా ఈ బొమ్మల సత్రం గుడి లేక వస్తానే చూస్తానే అట్మాస్ఫియర్ కానీ ఇంకోటి కానీ గుడిని నిర్మించిన పెద్దలు అందరూ దాతలు సహకరించిన దాంతో ఈరోజు బొమ్మల సత్రంలోనే కాదు ఎక్కడ చూసినా ఇంత బాగా కట్టినది అయితే ఎక్కడ చూడలేదు. మేము షిరిడీలో తిరిగినాము, ఇప్పుడు బయట తిరిగినాము. కాబట్టి ఈ గుడికి ప్రతి ఒక్కరు ఇచ్చిన దాతలకు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా నంద్యాల ప్రజలు కానీ చుట్టూ ప్రాంత ప్రజలు కానీ అందరూ దాదాపు నాకు తెలిసి మనం ఒక కమిటీని వేసుకొని అందరము 13వ తేదీ నుంచి ప్రతి ఒక్కరము మన బాధ్యతగా అందరము 13వ తేదీ నుంచి 17వ తేదీ వరకు మన వంతు మనం ప్రతి ఒక్కరం ఇక్కడ వచ్చి అంతో ఇంతో దేవుని స్వామి కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నంద్యాల పట్టణంలోని బొమ్మల సత్రం ప్రాంతంలో శ్రీ షిర్డీ సాయిబాబా మందిరాన్ని ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది షిర్డీలో ఉన్నటువంటి షిర్డీలో సాయిబాబా దేవాలయం లాగానే దీన్ని రూపొందించినటువంటి కార్యకర్తలందరికీ, అలాగే ఇందుకు సహకరించిన రాజగోపాల్ రెడ్డి వారి మిత్ర బృందానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సాయి భక్తులకి ఈ మంచి అవకాశం. షిర్డీ వెళ్లకుండానే షిర్డీలో ఉన్నటువంటి దేవాలయాన్ని ఇక్కడ అనుభూతి పొందేటువంటి అవకాశాన్ని కల్పిస్తున్నారు. ఈ మన సాయిబాబా మందిర నిర్వాహకులందరూ కూడా, శివ వాళ్ళు, నాగేంద్ర వాళ్ళ బృందం అంతా కూడా బాగా కష్టపడి దాదాపుగా 5 కోట్లకు పైనే, 3.5 కోట్లకు పైనే ఖర్చు పెట్టి దేవాలయాన్ని నిర్మించడం అన్నటువంటిది చిన్న విషయం కాదు. ఇలాంటి దేవాలయాన్ని నిర్మించినందుకు, నంద్యాల పట్టణ వాసులకు అందించినందుకు ప్రత్యేకంగా వారికి అభినందనలు తెలియజేసుకుంటూ, దేవాలయాన్ని పరిశుభ్రంగా ఉంచుతూ, మంచి నియమనిష్టలతో దేవాలయాన్ని దర్శిస్తూ, దేవాలయ ప్రతిష్టను కాపాడుతూ అందరూ కూడా బాబా అనుమతితో, బాబా యొక్క ఆశీస్సులతో మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను.
మన బొమ్మ సత్రం షిరిడి సాయిబాబా మందిరము 3.5 సంవత్సరం నుంచి ఈ యొక్క రాయి నిర్మాణము ఎక్కడ లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ నిర్మాణం జరిగింది షిరిడి నమూనాతో. ఇది దాతల సహాయ సహకారాలతో సంపూర్ణంగా ఈ రోజుకి అయిపోయింది. వచ్చే నెల అక్టోబర్ 13 నుండి 17వ తేదీ వరకు ఇక్కడ హోమాలు, అన్నదాన కార్యక్రమాలు, అన్ని వివిధ రకాలుగా పూజా కార్యక్రమాలు జరుగుతాయి. 17వ తేదీన 7 గంటల 53 నిమిషాలకు యంత్ర ప్రతిష్ఠ కార్యక్రమాలు జరుగుతాయి. తదుపరి దర్శన కార్యక్రమాలు, తదుపరి అన్నదాన కార్యక్రమాలు, వివిధ కార్యక్రమాలు జరుగుతాయి. అందరూ నంద్యాల పట్టణ ప్రజలు అని వచ్చేసి భక్తులు, డోనర్స్, చుట్టు ప్రాంత ప్రజలు, గ్రామ ప్రజలు కూడా అందరూ వచ్చి, భక్తులు వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
ప్రతిష్ఠ కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఇంతవరకు రాతి కట్టడంతో సాయిబాబా నిర్మించలేదు. సుమారు 500 సంవత్సరాల ప్రణాళికతో, దాతల సహకారంతో గత 3 సంవత్సరముల నుంచి చాలా కష్టపడి దీన్ని దాతల సహకారంతో నిర్మిస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని భక్తులు, డోనార్స్ అందరూ కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. Thank you.
ఉండాలనే కార్యక్రమంతో మొత్తము రాతి కట్టడము, లోపల ఫౌండేషన్ కూడా 22, 3, 22 అడుగులు ఫౌండేషన్ వేసి ఈ దేవాలయం నిర్మించడం జరిగినది.
ఎందుకంటే 94లో ఒకసారి దేవాలయం కడితే అది 2020కే బీటలు ఇవ్వడము, చాలా సిమెంట్తో కట్టిన ప్రాబ్లం వచ్చింది. అందుకని చెప్పి ఆ ఉద్దేశం విరమించుకొని ఈ రాతి కట్టడం కట్టాలని చెప్పి అందరు సహకరించినందుకు ఎంతో కృతజ్ఞతలు. తర్వాత ఈ దేవాలయంలో ప్రత్యేకత ఏమంటే ఒక రాతి స్తంభము ఇక్కడ నిర్మించడం జరిగినది. అది తిప్పితే తిరుగుతుంది, అది తిప్పితే తిరుగుతుంది. అది ఈ దేవాలయంలో ఒక ప్రత్యేక ఆకర్షణగా ఏర్పాటు చేయడం అయినది ఇక్కడ. కాబట్టి అందరూ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేయాలని కోరుకుంటూ ఈరోజు ఈ